Hi friends, welcome to my channel Prabha Technical Telugu. ముందుగా నేను సైడ్ ఇచ్చిన స్క్రీన్ షాట్స్ అయితే చూసేయండి. నాకు ప్రతి ట్రాన్సాక్షన్స్కి అయితే క్యాష్ బ్యాక్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. అది ఎలా వచ్చింది, ఏ విధంగా వస్తుంది అని ఫుల్ ఇన్ఫర్మేషన్ వచ్చేసి మీకైతే ప్రొవైడ్ అయితే చేస్తాను. వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూసేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ముందుగా మీ ప్లే స్టోర్లో సూపర్ మనీ యాప్ని డౌన్లోడ్ చేసి అయితే ఓపెన్ అయితే చేసుకోండి. ఓపెన్ చేసినాక ఎంటర్ మొబైల్ నెంబర్ అని అయితే అడుగుతుంది. మీ మొబైల్ నెంబర్ని ఎంటర్ అయితే చేసుకోండి. మొబైల్ నెంబర్ ఎంటర్ చేసినాక next process O T P verification. O T P verification అయితే అయిపోయినాక నెక్స్ట్ టర్మ్స్ అండ్ కండిషన్స్ అడుగుతుంది. అగ్రి అయితే ఇచ్చేయండి. యాక్సెప్ట్స్ అండ్ కంటిన్యూ కొట్టినాక నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి మీ మొబైల్ నెంబర్కి ఏ ఏ బ్యాంక్ యొక్క అకౌంట్స్ లింక్ అయినాయో వెరిఫై అయితే చేసుకుంటుంది. సో నేను వచ్చేసి ఆల్రెడీ అయితే ఈ యాప్లో అయితే రిజిస్టర్ అయినాను. నాకు వచ్చేసి అయితే డైరెక్ట్ ఓపెన్ అయితే అయిపోతుంది. సో మీకు వచ్చేసి మీరు బ్యాంక్ అయితే చూపిస్తుంది, అక్కడైతే సెలెక్ట్ అయితే చేసుకోండి. ఫస్ట్ వచ్చేసి రివార్డ్స్లోకి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. ఇక్కడ రివార్డ్స్ అయితే ఓపెన్ చేసినాక మొత్తం చూడండి, లైఫ్ టైం క్యాష్ బ్యాక్ అయితే వచ్చింది. ఎంత వచ్చింది అనేది నేను రీసెంట్గా టూ డేస్ నుంచి అయితే నేనైతే ఈ యాప్ అయితే యూజ్ చేస్తున్నాను కాబట్టి తక్కువగా అయితే క్యాష్ బ్యాక్ అయితే వచ్చింది. ఇలాగా ఏ ఏ ట్రాన్సాక్షన్కి ఎంత క్యాష్ బ్యాక్ వచ్చింది అని అయితే చెక్ చేసుకోవచ్చు. అలాగే ఈ యాప్ని మరొక విధంగా అయితే చెక్ చేసుకోవచ్చు, అది కూడా మీకైతే చెప్తాను. నేను ఆల్రెడీ వన్ రూపీ అయితే రీడీమ్ అయితే చేసుకున్నాను. నెక్స్ట్ రీడీమ్ వచ్చేసి టెన్ రూపీస్ అయితే చూపిస్తుంది. మనకు ఇక్కడ క్యాష్ బ్యాక్ వచ్చేసి టెన్ రూపీస్ అయినాకైతే రీడీమ్ అయితే చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ప్రొఫైల్లోకి వెళ్తే యాడ్ పేమెంట్ మెథడ్ అని అయితే ఉంటుంది. ఇక్కడ మీ బ్యాంక్ని అయితే యాడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీ బ్యాంక్ అయితే యాడ్ చేసుకొని అయితే ఇక్కడ పేమెంట్స్ అయితే చేసుకోవచ్చు. డైరెక్ట్ ఈ యాప్ నుంచి అయితే స్కాన్ చేసి అయితే పేమెంట్స్ అయితే చేసుకోవచ్చు. మనకు మంచిగా అయితే క్యాష్ బ్యాక్స్ అయితే వస్తాయి. సో నేను ఇక్కడైతే బ్యాంక్ అయితే యాడ్ చేసి అయితే చూపిస్తాను. సో నేనైతే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా దాని మీద క్లిక్ చేయగానే డైరెక్ట్ వచ్చేసి లింక్ అయితే అయిపోతుంది ఫ్రెండ్స్. మీరు ఫోన్పేలో, గూగుల్ పేలో మీరు బ్యాంక్ని అయితే యాడ్ చేసి ఉంటారు. ఇదైతే డైరెక్ట్ అయితే తీసుకుంటుంది. దీనికి ఎక్కువగా ప్రాసెస్ అయితే అవసరం అయితే లేదు ఫ్రెండ్స్. సో ఈ విధంగా ఈ యాప్లో అలాగే బ్యాలెన్స్ కూడా చెక్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ క్రెడిట్ స్కోర్ అయితే ఉంటుంది. మన క్రెడిట్ స్కోర్ ఎంత అనేది ఉండదైతే అయితే చూసుకోవచ్చు.
అలాగే ఇక్కడ U P I options and app security. ఈ యాప్ సెక్యూరిటీలోకి వెళ్ళి అయితే మనకు change app pin, direct login అయ్యేటప్పుడు పిన్ అయితే అడుగుతుంది, అదైతే మీరైతే చేంజ్ చేసుకోవచ్చు సెక్యూరిటీ పర్పస్ కోసం. అలాగే ఈ యాప్లో క్రెడిట్ కార్డ్ అనేది అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సింపుల్గా అయితే క్రెడిట్ కార్డ్ అప్లై చేసుకొని అయితే మీ క్రెడిట్ స్కోర్ని అయితే ఇంప్రూవ్ చేసుకోవచ్చు. అది ఏ విధంగా చేసుకోవచ్చు అని అయితే మీకైతే చెప్తాను. దానికోసం మీరు పార్ట్ టూ అని అయితే కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా అయితే వీడియో అయితే చేస్తాను. సో ఈ వీడియో వచ్చేసి ఇంతే అన్నమాట. ఈ వీడియో నచ్చినట్టయితే పక్కా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను.